చూడండి ఎక్కడెక్కడ వరకు కనబడుతుంది అంతా ఫ్రాన్స్. అక్కడ కొండల దగ్గర కనబడేది అంతా ఫ్రాన్స్, అదంతా ఇదంతా Germany. Hi friends, welcome to my channel Bahudhurapu Batasari. ఎలా ఉన్నారు మీరందరూ? ఈరోజు మళ్ళీ మనం జర్మనీ బ్లాక్ ఫారెస్ట్లో ఒక ఇంట్రెస్టింగ్ విలేజ్కి వచ్చాను నేను. సూపర్గా ఉంటుంది ఈ విలేజు. ఒకసారి మీకు ఈ విలేజ్ అంతా ఒకసారి చూపించి మీకు బాగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను నేను, సరేనా ఫ్రెండ్స్? చూస్తుండండి వీడియో. ముందు ముందు ఇంకా మంచి మంచి ఇంట్రెస్టింగ్ ప్లేస్లు వస్తాయి. ఈ ఊరు చాలా ఇంట్రెస్టింగ్ ఉండబోతుంది. మీకు నాకు తెలిసినంత మటుకు ఎక్స్ప్లెయిన్ చేసుకుంటూ నేను ముందుకెళ్తుంటాను. మీరు ఈ లొకేషన్స్ అన్నీ ఎంజాయ్ చేస్తుండండి. ఈ ఊరు కూడా మిగతా ఊర్లలాగే మంచి క్లీన్ అండ్ గ్రీన్ నీట్గా ఉంటుంది. మంచి పూల మొక్కలన్నీ పెట్టేసుకొని మంచి డెకరేషన్ చేసి పెట్టుకుంటారు ప్రతి ఇంటి ముందు. మీకు చూస్తుంటే ఇంకా చూడాలనిపించే ఇంట్రెస్ట్ కలుగుతుంటుంది ఈ ఊరు. అట్లా ఉంటుంది ఈ ఊరు. చూస్తుండండి మీరు. చూడండి గులాబీ మొక్కలు ఎంత బాగున్నాయో. ఈ ఊరు వాళ్ళకు గులాబీ మొక్కలు అంటే బాగా ఇష్టం కావచ్చు, అందుకే మొత్తం స్ట్రీట్లలో మొత్తం గులాబీ మొక్కలు పెట్టేసి పెట్టుకున్నారు. అక్కడ కింద కూడా ఉన్నాయి చూడండి. ఈ ఊరు కూడా కొండల మధ్యలో ఉంటుంది, అందుకే ఇక్కడ కూడా లొకేషన్స్ మనకు అద్దరిపోయేలాగా ఉంటాయి మొత్తం. మామూలుగా ఇక్కడ ఉండే అన్ని ఊర్లలాగే ఈ ఊర్లో కూడా పబ్లిక్ బాగా తక్కువ ఉన్నారు. ఆ ఉన్న వాళ్ళు కూడా అంతా ఎక్కువ శాతం ఓల్డ్ ఏజ్ వాళ్ళే ఉన్నారు. కానీ ఊరును మాత్రం భలే నీట్గా ఉంచుకున్నారు.
ఈ ఊరు పేరు వచ్చేసి ఇట్లా బాదెన్ వీలర్ అని అక్కడ ఉంది కదా, అది ఆ బాదెన్ వీలర్ అనేది ఈ ఊరు పేరు. ఇక్కడ ఈ బోర్డు ఉంది కదా, ఈ బోర్డు ఏంటంటే ఇక్కడ పిల్లలు ఆడుకునే వాళ్ళు ఉంటారు కాబట్టి ఆ కార్లో వచ్చేవాళ్ళు జాగ్రత్తగా వెళ్ళండి అని సింబల్ అన్నట్టు ఇక్కడ. అందుకే ఇక్కడ 20 స్పీడ్ కన్నా ఎక్కువ వెళ్ళొద్దు అన్నట్టు ఈ రోడ్ల పైన. ఈ విలేజ్లో రోడ్లు ఉన్నాయి కదా, ఈ విలేజ్లో రోడ్ల పైన 20 స్పీడ్ కన్నా ఎక్కువ వెళ్ళొద్దు అన్నట్టు. అది చూడండి ఎంత బాగుందో ఈ విలేజ్, మంచి హిస్టారికల్ కట్టడాలతోటి సూపర్గా ఉంది కదా. అప్ అండ్ డౌన్స్ తోటి మంచి కలర్ఫుల్గా ఉంది. బిల్డింగ్స్ మాత్రం సూపర్గా ఉన్నాయి, మంచి ఓల్డ్ కన్స్ట్రక్షన్స్ తోటి, ఓల్డ్ మోడల్ కన్స్ట్రక్షన్స్ తోటి మంచి ఇంటి ముందు పూల మొక్కలు పెట్టేసుకోవడం వల్ల మంచి అందాలు వచ్చినాయి ఈ ఇళ్ళకి. ఓకే ఫ్రెండ్స్, ఇంకా ముందుకెళ్ళి మిగతా ఊరు విశేషాలు కూడా చూద్దాం ఒకసారి. ఇంకా ఊరు మధ్యలోకి వెళ్తే ఇంకా నీట్గా మంచి మంచి కన్స్ట్రక్షన్స్ తోటి ఉంటాయంట. ఒకసారి అక్కడికి కూడా వెళ్ళి చూద్దాం మొత్తం మధ్యలో. ఈరోజు కొద్దిగా నాకు ఫ్రీ దొరికింది టైము, అందుకే ఒకసారి ఈ విలేజ్ కూడా చూసి వెళ్దామని, అట్నే మీకు కూడా చూపిద్దామని చెప్పేసి ఇక్కడ వరకు వచ్చిన. ఏదో మంచి గుర్ర బొమ్మ గాడిద బొమ్మ అర్థం కావట్లేదు, ఏదో మంచిగా పెట్టి డెకరేషన్ చేశారు, బాగుంది. ఇది వచ్చేసి ఒక బస్ స్టాప్. చూడండి ఇక్కడ మీకు ఎక్కువ శాతం ఓల్డ్ ఏజ్ పీపులే కనబడుతుంటారు. చూడండి 1892లో 1892లో కట్టారంట ఇది. అప్పటి నుండి ఇప్పటికి ఇంకా రన్నింగ్గా వాటర్ పోస్తూనే ఉంది ఇది.
బాగుందిగా, గ్రీన్గా పీస్ఫుల్గా విలేజ్, మంచి ఇంట్రెస్టింగ్ కట్టడాలతోటి బాగుంది. కల్చర్ కాపాడుకుంటున్నారు వీళ్ళు. ఇది అంతా బ్లాక్ ఫారెస్ట్ అన్నట్టు. బ్లాక్ ఫారెస్ట్లో ఇలాంటి కల్చర్ ఫుల్ కన్స్ట్రక్షన్స్ మీకు చాలా కనబడుతుంటాయి ఇక్కడ. దానికి తగ్గట్టు వీళ్ళు కల్చర్ కాపాడడానికి గవర్నమెంట్ కూడా బాగా కృషి చేస్తుంది. చూడండి ఎంత నీట్గా ఉంచుతుందో రోడ్లను. అందుకే ఈ బ్లాక్ ఫారెస్ట్ అంటే నాకు బాగా బాగా ఇష్టం నాకు. ఇది జర్మనీలో, ఇది ఆల్మోస్ట్ స్విట్జర్లాండ్ లాగే ఉంటుంది. ఎందుకంటే స్విట్జర్లాండ్ బార్డర్లో ఉంటుంది కాబట్టి మొత్తం స్విట్జర్లాండ్ కల్చరే ఎక్కువ ఉంటుంది. మళ్ళీ ఎక్కువ 90% ఇక్కడ ఉండేది అంతా వ్యవసాయదారులే. అంతా వైన్ యార్డ్ ఉంటుంది కదా, వైన్ యార్డ్ వ్యవసాయదారులే ఉంటారు ఇక్కడ. చూడండి ఇక్కడ కూడా ఒక మంచి హోటల్ ఉంది. ఈ ఊరికి వచ్చేసి ట్రైన్ కనెక్షన్ లేదు, ఓన్లీ బస్సులోనే రావాలి. ప్రతి 1 అవర్కు ఒక బస్సు ఉంటుంది. వావ్, ఏముంది చూడండి బిల్డింగ్, అది సూపర్ ఉంది. ఊరు మధ్యలోకి వచ్చిన తర్వాత వావ్, బ్యూటిఫుల్. ఓకే, ఒకసారి ఇక్కడ రోడ్ క్రాస్ చేసేసి ఆ పక్కకి వెళ్ళి చూద్దాం లోపలికి వెళ్ళి ఒకసారి. ఇది విలేజ్ సెంటర్. ఇది విలేజ్ సెంటర్ని చూడండి ఎంత బాగా అట్రాక్ట్ చేసి పెట్టారు. ఈరోజు కూడా వెదర్ యాజ్ యూజువల్గా కొద్దిగా బాగాలేదు. ఎండ వస్తుందేమో చూస్తున్నాం కానీ ఎండ రావట్లేదు ఇంకా 3 డేస్ నుండి. ఇక్కడ మున్సిపాలిటీ వాళ్ళు చూడండి ఎంత బాగా పూల మొక్కలు పెట్టేసి డైలీ వీటికి వాటర్ పోసేసి ఎంత బాగా సెట్ చేసి పెడతారో చూడండి. వీటితోటి బాగా లుక్ వచ్చేసింది ఈ విలేజ్కి.
ఇక్కడ మంచి వాటర్ ఫౌంటైన్ కూడా పెట్టారు చూడండి. ఇక్కడ ఏదో మంచి హోటల్ కూడా ఉంది కింద, పైన ఒక కోట ఉంది. ఆ కోట వివరాలు ఏంటనేది మనం ఒకసారి ఈ విలేజ్లో ఈ మధ్య భాగం నుంచి ఇట్లా కిందికి వెళ్ళేసి మళ్ళీ పైకి వచ్చి ఆ కోట భాగం ఎట్లా ఉంటుంది అనేది పైకి వెళ్ళి మనం చూద్దాం. ఆ పైకి వెళ్తే ఏంటంటే చుట్టుపక్కల స్విట్జర్లాండు, ఫ్రాన్స్ అవన్నీ కనబడతాయంట. ఒకసారి చూద్దాం, అది కూడా ఇంట్రెస్టింగ్ ఉంటుంది. స్విట్జర్లాండ్ అంటే ఏమో తెలియదు నాకు, కానీ ఫ్రాన్స్ అయితే పక్కన ఉంది, కనబడుతుంది కావచ్చు. చూద్దాం మనం. అది కూడా వ్యూ బాగుంటుందంట, సూపర్ ఉంటుందంట అది వ్యూ. అది కూడా ట్రై చేద్దాం మనం ఒకసారి. మరి ఇదేదో మంచి హిస్టారికల్ ప్లేస్ లాగా ఉంది, ఇది కూడా ఒకసారి చూసుకొని మళ్ళీ రిటర్న్ వచ్చి పైకి వెళ్దాం మనం. ఓకేనా ఫ్రెండ్స్, చూస్తుండండి వీడియో. ఇలాంటి వీడియోలు ఏంటంటే కొద్దిగా లెంతీగానే ఉంటాయి, ఎందుకంటే లెంత్ వీడియో లేకుండా ఈ వీడియోని కంప్లీట్ చేయలేం. చూడండి ఎంత మంచి ఇంత హిస్టారికల్ ప్లేస్, గ్రీన్ గార్డెన్లో ఎంత సూపర్గా ఉందో చూడండి. ఈ 200 years construction ఎంత బాగుందో చూడండి. అట్రాక్షన్ కోసం ఏదో పెట్టారు, ఇది కూడా బాగుంది, మంచి లుక్ వచ్చింది. అన్నీ రాజభవనాలు లాగా ఉన్నాయి ఇవన్నీ. ఓ 1586 నుంచి 88, 1586లో కట్టినంటే ఈ బిల్డింగ్. అమ్మ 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 అంటే ఎంత, దగ్గర దగ్గర 450 సంవత్సరాల క్రితం నాటి కన్స్ట్రక్షన్ ఇది. చూడండి ఎంత బాగుందో. ఇంకా దీన్ని ఇట్లా కాపాడుకుంటున్నారు వీళ్ళు హిస్టారికల్గా.
బాగుంది కదా ఈ ప్లేస్, కూల్గా కామ్గా మంచి హిస్టారికల్గా. చూద్దాం ఇంకా ముందుకెళ్తే ఇంకా ఇలాంటి మంచి మంచి ఇంట్రెస్టింగ్ ప్లేసెస్ ఉన్నాయంట ఈ విలేజ్లో. ఒకసారి అట్లా కింది నుంచి రౌండ్ వేసుకొని పైకి వెళ్ళి ఆ కోట ఏందో చూద్దాం మనం. బ్లాక్ ఫారెస్ట్ ఈసారి ఎందుకో మంచి, ఇంకా సమ్మర్ స్టార్ట్ కాలేదు, మే అయిపోతుంది. మే అయిపోతున్న 5వ నెల అయిపోతున్నా కూడా ఇంకా సమ్మర్ ఇక్కడ కరెక్ట్ స్టార్ట్ కాలేదు. అందుకే ఇంకా స్టార్ట్ అయితే ఏంటంటే అక్కడ మీకు కనబడుతుంది చూసారా బ్లూ స్కై, ఆ బ్లూ స్కై వస్తుంది. ఆ బ్లూ స్కై వచ్చినప్పుడు ఇంకా ఈ లొకేషన్స్ ఇంకా అద్దరిపోతుంటాయి. ఇంకా వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేసుకోండి ప్లీజ్. అట్నే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను ఎంకరేజ్ చేస్తుంటే ఇంకా ఇలాంటి మంచి మంచి హిస్టారికల్ ప్లేసెస్ మీకు నేను నీట్గా కామ్గా చూపిస్తుంటాను నేను. ఇక్కడ పెరిగే గడ్డి కూడా అందంగా ఉంటుంది చూడండి. ఆ గడ్డి మధ్యలో కూడా పూలు మొలిసేసి ఈ సమ్మర్ సీజన్ వచ్చిందంటేనే నేచర్ ఫుల్గా అట్రాక్ట్ అవుతుంటుంది ఇక్కడ. దానికి తగ్గట్టు వీళ్ళు అరేంజ్మెంట్ చేసుకుంటుంటారు, అందుకొరకు ఇంకా అట్రాక్షన్ పెరుగుతుంటుంది. చూడండి ఎంత నీట్గా ఉంచుకున్నారో ఊరును. ఇవన్నీ నేను తిరిగేటి అన్నీ ఎక్కువ శాతం ఊర్లు అన్నట్టు, ఇవి విలేజ్లు అన్నట్టే. విలేజ్లో ఇట్లా ఉన్నాయి. సిటీలో వెళ్తే ఏంటంటే మీకు ఇంత అట్రాక్షన్ ఉండదు. సిటీ అంత హడావిడి హడావిడిగా ఉంటుంది కాబట్టి మనకు అంత లొల్లి లొల్లి ఉంటుంది అన్నట్టు. ఇంకా ఆ లొల్లి లొల్లిలో మనం అసలు ఏం చూపించాలనో అర్థం కాదు, అట్లా ఉంటుంది అక్కడ. ఇక్కడైతేనే మనకు నీట్గా నేచర్ పరంగా మంచి పచ్చదనం కనబడుతుంటుంది. చూడండి హోటల్స్ కూడా, ఇది వచ్చేసి ఫ్రాన్స్ ఫ్లాగ్, ఇది వచ్చేసి స్విట్జర్లాండ్ ఫ్లాగ్. ఇవన్నీ బార్డర్ అన్నట్టు. ఇది 3 కంట్రీల బార్డర్ ఉన్న ప్లేస్ కాబట్టి అందుకే ఇట్లా ఈ ఫ్లాగ్స్ పెట్టేసి పెట్టుకున్నారు. చూడండి పూల మొక్కలతో ఎంత మంచిగా నీట్గా సెట్ చేసి పెట్టుకున్నారు.
ఇక్కడ ఎదురుగా ఏదో మంచి కన్స్ట్రక్షన్ కనబడుతుంది, అది కూడా ఒకసారి చూసుకొని వెళ్దాం మనం. పక్కన మంచి బెంచ్లు వేసి పెడతారు రోడ్డు పక్కన, ఇది కూడా నాకు బాగా నచ్చుతుంది. ఇక్కడ ఎంత నడిచి అలసిపోయినా కూడా హాయిగా ఎక్కడంటే అక్కడ కూర్చొని రెస్ట్ తీసుకోవచ్చు ఒక 2 నిమిషాలు అట్లా. ఎక్కువ ఓల్డ్ ఏజ్ పీపుల్ ఉన్నారు కాబట్టి వీళ్ళ జనరేషన్ ఏంటంటే అయితే కంప్లీట్ యంగ్ కిడ్స్ జనరేషన్ ఉంది, లేదంటే కంప్లీట్గా ఓల్డ్ జనరేషన్ ఉంది జర్మన్లో. ఇప్పుడు యంగ్ జనరేషన్ అనేది కొద్దిగా తగ్గింది వీళ్ళది. దాని గురించి అని ఇప్పుడు బయట నుంచి వర్కర్స్ని తీసుకొచ్చి ఇక్కడ ఎక్కువ శాతం వర్కులు చేయించుకుంటున్నారు. వాహ్, బాగుంది ఈ లొకేషన్ కూడా. ఓకే, ఇంకా అటు కిందకి వెళ్తుంటే ఇంకా ఊరు ఎండింగ్ వచ్చేస్తుంది. మనం ఆ పైకి వెళ్ళేసి ఆ కోట ఏందనేది ఎట్లా అనేది చూసేద్దాం మనం. ఓకేనా ఫ్రెండ్స్? సరే, మళ్ళీ ఆ పైకి వెళ్ళిన తర్వాత నేను వీడియో కంటిన్యూ చేస్తాను. ఓకే ఫ్రెండ్స్, మనం మళ్ళీ విలేజ్ సెంటర్లోకి వచ్చేసాము. ఆ కిందికి వెళ్ళేసి ఆ కొద్దిగా హిస్టారికల్ ప్లేస్ ఉంది కదా, అదే ఆ బిల్డింగ్ ఒకటి ఉంటే చూసుకొని మళ్ళీ సిటీ సెంటర్లోకి వచ్చేసాను నేను. ఇక్కడ నుండి ఈ కోట పైకి వెళ్ళే ప్రయత్నం చేద్దాం ఇప్పుడు. ఈ కోట పైన అసలు ఏముంది, అది ఎప్పటి కోట, అక్కడ నుండి అసలు ఈ జనాలందరూ చెప్తున్నట్టు అక్కడ నుండి అసలు ఏమన్నా కనబడుతుందా లేదా ఒకసారి చూసేద్దాం మనం. ఓకేనా ఫ్రెండ్స్, చూస్తున్నాను వీడియో. ఇక్కడ మంచి పూల గార్డెన్ ఉంది, అది చూస్తే మీరు ఆశ్చర్యపోతారు అది ఏముందని చెప్పేసి. సూపర్ ఉంటుంది అది పూల గార్డెను. అది ఇప్పుడు సెట్ చేస్తున్నారా ఆల్రెడీ పెట్టారా అనేది మనం దగ్గరికి వెళ్తే మనకు తెలుస్తుంది. ఇంతకుముందు నేను ఒకసారి వచ్చినప్పుడు మాత్రం బాగా సెట్ చేసి పెట్టారు, కాకపోతే ఇప్పుడే స్టార్ట్ చేస్తున్నట్టున్నారు. చూడండి ఎంత కష్టపడుతారో వీళ్ళంతా. గవర్నమెంట్ మున్సిపాలిటీ వాళ్ళే ఇవన్నీ వెహికల్స్ వాళ్ళే ఇదంతా మంచి గార్డెన్ సెట్ చేస్తారు ఇక్కడ ఎండాకాలం. సార్ ఎండాకాలం లేట్ వచ్చింది కాబట్టి ఇంకా పూర్తిగా స్టార్ట్ కాలేదు. ఇదంతా మొత్తం పూల గార్డెన్ పెట్టేస్తారు. సరే, వాళ్ళు వర్క్ అది చేసుకుంటున్నారు కాబట్టి వాళ్ళకు మనం ఎందుకు డిస్టర్బ్ చేయాలి. మనం ఆ కోట పైకి వెళ్ళడానికి చూద్దాం దారి ఎక్కడి నుండి ఉందనేది. హోటల్ కూడా బాగుంది, ఇది మంచి ప్రశాంతమైన ప్లేస్లో ఉంది.
ఇది ఫ్రెండ్స్, ఈ కోట లోపలికి ఎంట్రీ. ఇది ఇటొకటి ఉంది. ఆ ఫ్లాగ్ దగ్గరికి వెళ్ళాలంటే ఇక్కడ నుండి ఎంట్రీ ఉంది పైకి వెళ్ళడానికి. మనం ఒకసారి ఇక్కడ నుండి లోపల ఏముంది అసలు ఎట్లా ఉంటుంది అనేది చిన్న ఒక్క రౌండ్ వేసేద్దాం అంతే. ఒకసారి చూసుకొని వద్దాం. ఏముంది అంతే కామన్ నార్మల్గా మన తెలంగాణలో గడీలు ఉంటాయి చూసారా, పాత గడీలు ఉంటాయి చూడండి, అట్లున్నది మొత్తం ఇదంతా చూస్తుంటే. ఈ చిన్న చిన్న రూమ్లు ఉన్నాయి, ఏందో మరి జైలు లాగా వాడుకున్నారో ఒకప్పుడు, అదేందో ఇదంతా రాజులకే తెలియాలి, వాళ్ళకే తెలియాలి చరిత్ర అంతా. 1904లో 1904లో ఇది రెనోవేట్ చేసి ఉంటారు అంతే. అప్పుడు రాసుంటారు ఆ డేట్ కానీ ఇయర్ అంత ఇంత తక్కువ ఏజ్ ఉండదు ఈ బిల్డింగ్కు, ఈ కన్స్ట్రక్షన్కు. చాలా ఏళ్ళు అయి ఉంటుంది, వందల ఏళ్ళు. సరే చూసేసి ఇది కూడా చిన్న చిన్న జైలు గదుల్లాగా ఉన్నాయి ఇవన్నీ. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు మనం పైకి వెళ్దాం. పైకి వెళ్ళిన తర్వాత అసలు అక్కడ నుండి వ్యూ ఎట్లా ఉంటుంది అనేది చూద్దాం మనం. కింది నుండి అయితే భలే కనబడింది వ్యూ. ఒకసారి ఇక్కడి నుంచి చూద్దాం మనం. హలో, వా, ఇక్కడ నుండి కూడా భలే ఉంది వ్యూ. చూడండి ఎంత బాగుందో వ్యూ ఇక్కడ నుండి, సూపర్గా ఉంది వ్యూ అయితే. ఎలా ఉంది ఫ్రెండ్స్ ఈ కోట ఇక్కడ నుండి వ్యూ చెప్పండి నాకు ఒకసారి కామెంట్లో. ఓకే, ఇది 1861, అదే చెప్తున్నానుగా, ఇది నాకు తెలిసి ఇది కరెక్ట్ ఏజ్ అయి ఉంటుంది. 1861లో కన్స్ట్రక్షన్ చేసినట్టున్నారు ఇది. ఓకే, ఒకసారి పైకి వెళ్ళి చూద్దాం మనం ఎట్లా ఉంటుంది అనేది. పైకి వెళ్ళడానికి మెట్లు ఉన్నాయి ఇట్లా, కొద్దిగా చీకటిగా ఉంది కానీ పర్లేదు వెళ్ళొచ్చు.
పక్కన సపోర్టింగ్గా పట్టుకోవడానికి రాడు కూడా పెట్టారు. ఓకే, అంతే వచ్చేసాము ఇంకా. వా, ఇక్కడ నుండి మాత్రం ఈ విలేజ్ వ్యూ సూపర్గా ఉంది మొత్తానికి. చూడండి ఎంత బాగుందో వ్యూ, అద్దరిపోయింది కదా వ్యూ. ఎలా ఉంది ఫ్రెండ్స్ ఒకసారి నాకు కామెంట్లో చెప్పండి ఈ వ్యూ గురించి అయితే. బ్యూటిఫుల్. మొత్తం చూడండి 360 డిగ్రీస్లో 360 డిగ్రీస్లో కనబడుతుంది మొత్తం వ్యూ అంతా. చూడండి ఎంత బాగుందో. ఆల్సో ఫ్రెండ్స్ మొత్తం పైకి వచ్చేసిన తర్వాత ఇక్కడ ఉంది కదా ఈ ఫ్లాగు, ఈ ఫ్లాగ్ దగ్గరికి వచ్చేసిన తర్వాత ఇట్లా ఉంది వ్యూ మొత్తం. చూడండి ఎంత బాగుందో వ్యూ, ఫుల్ గ్రీన్గా. చూడండి ఎక్కడెక్కడ వరకు కనబడుతుంది అంతా ఫ్రాన్స్. అక్కడ కొండల దగ్గర కనబడే అంతా ఫ్రాన్స్, అదంతా. ఇదంతా జర్మనీ. ఇటు సైడ్ వచ్చేస్తే ఈ కొండల మధ్యలో ఉన్నాయి కదా, ఈ కొండలు దాటేసిన తర్వాత అటు వెళ్తుంది స్విట్జర్లాండ్. ఇంకా చూడండి అవన్నీ వైన్ యార్డ్స్. ఇదంతా కనబడుతుంది కదా, ఇదంతా వైన్ యార్డ్స్. ఇది ఆ వైన్ యార్డ్స్ తోటే ఇక్కడ ఉన్న వీళ్ళకు సంపాదన అన్నట్టు. వీళ్ళంతా వ్యవసాయదారులు ఇక్కడ ఈ విలేజ్లో ఉన్న వాళ్ళంతా. ఈ కోట కూడా మంచి హిస్టారికల్ కోట కూడా ఇక్కడ ఉంది. దీనిపైన చూస్తే భలే ఉంది. అదే పూర్తి ఎండాకాలం స్టార్ట్ కాకపోవడం వల్ల ఇంకా టూరిస్టర్లు లేరు. టూరిస్టులు వస్తే మాత్రం ఇంక ఇక్కడ ఈ ప్లేస్ అంతా కలకలలాడుతుంటుంది. ఇంకా చూడండి విలేజ్ ఇక్కడ నుంచి ఎంత బాగా కనబడుతుందో, సూపర్ వ్యూ ఉంది కదా ఇక్కడ నుండి. ఈ సైడ్ నుండి చూస్తే వ్యూ ఎట్లా ఉంటుందో చూద్దాం చూడండి. ఇంతకుముందు వచ్చేసి మనం ఆ ఫ్లాగ్ దగ్గర నుంచి చూసాం కదా వ్యూ, అక్కడ నుండి ఆ కోట టాప్ పై నుండి. ఇంకా ఇక్కడ నుండి చూస్తే ఈ విలేజ్ వ్యూ అంతా ఇట్లా కనబడుతుంటుంది చూడండి.
అద్దరిపోయింది కదా వ్యూ ఇక్కడ నుండి. చూడండి ఎంత సూపర్గా ఉందో. మధ్యలో ఆ క్యాస్టల్ చేయడం వల్ల ఇంకా లుక్ బాగా వచ్చింది. ఇంకా అంతా బ్లాక్ ఫారెస్ట్, అదంతా బ్లాక్ ఫారెస్ట్ అన్నట్టు. మొత్తం 6000 కిలోమీటర్ల పరిధిలో ఉంటుంది ఈ బ్లాక్ ఫారెస్ట్. సూపర్గా ఉంటుంది సమ్మర్లో, గ్రీన్గా. ఇంకా బ్లూ స్కై వచ్చిన తర్వాత ఒక్కసారి ఊహించుకోండి ఈ ప్లేస్ను ఇమాజిన్ చేసుకోండి, బ్లూ స్కై ఉంటే ఎట్లా ఉంటుంది అనేది ఈ ప్లేస్. ఓకేనా ఫ్రెండ్స్, ఏం పర్లేదు, నేను ఇక్కడే ఉంటాను కాబట్టి మళ్ళీ మంచి వెదర్ ఉన్న రోజు మళ్ళీ ఒకసారి ఈ ప్లేస్ను మళ్ళీ మీకు మంచిగా నీట్గా చూపించడానికి కూడా ప్రయత్నిస్తాను నేను. ఓకేనా ఫ్రెండ్స్, మీరు చూస్తున్నాండి వీడియో కొద్దిగా లెంత్ అయినా కూడా చూస్తుంటే, ఎందుకంటే ఇవన్నీ షార్ట్ వీడియోల్లో కంప్లీట్ చేయలేము ఈ వీడియోలు. ఈ విలేజ్లు అన్నీ అంత బాగుంటాయి. ఇప్పుడు నేను చూసిందంతా 1% విలేజే, 1 to 10% village మాత్రమే ఇప్పుడు మీకు ఈ వీడియోలో షో చేశాను నేను. ఇంకా మొత్తం 90% 100% విలేజ్ అంటే 1 hour 1.5 hour video అవుతుంది. ఇంక ఎడిటింగ్ చేస్తూ చూపిస్తే అంత బాగుండదు ఈ విలేజ్లో, ఎందుకంటే ఇవి నేచర్ బ్యూటీ విలేజ్లు ఇవన్నట్టు. సరే ఫ్రెండ్స్, ఇంకా కిందికి వెళ్ళేసి కింద ఇంకేమన్నా మంచి అట్రాక్షన్ ప్లేస్లు ఉన్నాయేమో చూసేసి ఇంకా మనం ఇంటికి వెళ్ళడానికి ట్రై చేద్దాం. ఇంకా అక్కడ బస్ ఎన్ని గంటలకు ఉందో తెలుసుకొని బస్సు, ఎందుకంటే ఈ ఊరికి ట్రైన్ కనెక్షన్ లేదు కదా, అందుకే ఇక్కడ నుండి బస్సులు మాత్రమే వెళ్తుంటాయి. ప్రతి 1 అవర్కో బస్సు ఉంటుంది. నెక్స్ట్ బస్ ఎప్పుడుందో అప్పటి వరకు ఇక్కడ ఇంకేమైనా మంచి ఇంట్రెస్టింగ్ ప్లేస్లు ఉంటే అవి కూడా మీకు ఈ వీడియోలో షో చేస్తాను నేను. ఓకేనా ఫ్రెండ్స్, సరే కీప్ వాచింగ్. మళ్ళీ విలేజ్ ఎంట్రన్స్కి వచ్చేసాం మనము. చూడండి పైన ఇండ్లు కూడా ఎంత బాగున్నాయో, అన్నీ బ్యూటిఫుల్ కన్స్ట్రక్షన్సే కదా. ఊరు కూడా ఎంత నీట్గా మధ్యలో పూల మొక్కలు పెట్టేసి ఎంత బాగున్నాయి చూడండి. ఊరు బాగా నచ్చింది నాకు, సూపర్గా ఉంది ఊరు. చూడండి ఈ హోటల్ వచ్చేసి 1903 1903లో కట్టారంట. ఇది బాగుంది కదా చూడడానికి, అంటే మళ్ళీ తర్వాత రినోవేట్ చేయించుంటారు. చూడడానికి మాత్రం భలే అట్రాక్టివ్గా ఉంది, మంచి కలర్ఫుల్గా ఉంది. పక్కనే గులాబీ మొక్కలు చూడండి.
ఇక్కడికి వస్తే ఒక మంచి వాటర్ ఫాల్ కనబడింది ఇక్కడ, అది కూడా ఒకసారి మీకు చూపిస్తాను నేను. ఓకే ఫ్రెండ్స్, ఈ విలేజ్ ఎలా ఉంది, నచ్చిందా మీకు? ఎలా ఉంది అనేది ఒకసారి కామెంట్లో చెప్పండి నాకు. ఇంక ఇలాంటి బ్యూటిఫుల్ విలేజెస్ చాలా ఉన్నాయి ఇక్కడ చూపించడానికి. ఇంకా మంచి సమ్మర్ స్టార్ట్ అయిన తర్వాత ఇంకా మంచి మంచి పూల మొక్కలతోటి సూపర్గా అట్రాక్ట్ చేసి పెడతారు ఈ విలేజ్లన్నీ. అవి మీకు కంటిన్యూగా నేను చూపిస్తూనే ఉంటాను. మీరు ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేసి, కామెంట్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నాకు ఎంకరేజ్ చేస్తారని చెప్పేసి నేను అనుకుంటున్నాను. ఓకే ఫ్రెండ్స్, ఇంకా ఇక్కడితో ఈ విలేజ్ ఎండింగ్ వచ్చేసింది. అక్కడ వచ్చేసి చిన్న బస్ స్టాప్ ఉంది, అక్కడికి నా బస్ వచ్చేస్తుంది. అందుకే ఇంకా ఈ వీడియో ఇక్కడితో ముగిచ్చేస్తున్నాను. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో మనం కలుసుకుందాం ఇంకా. ఓకేనా ఫ్రెండ్స్, అంతవరకు సెలవు ఇంకా.